14 నాడు ఇవి రెండు చేస్తున్నాం. 15 నాడు లక్ష్మీపేట అనుకుని ఒకసారి మాట్లాడదు కూడా, అది కూడా రెడీ అయింది, చేస్తున్నాం. అధికారులు ఇవ్వాలి, అధికారులు పాత వాళ్ళని అందరినీ ఏం లేదు, అన్ని డిపార్ట్మెంట్లు ఒక్కడ కూర్చుని పెట్టి బుదరికిచ్చో బెదిరించో పని చేస్తే పని అవుతుంది. అయింది, రెడీ అయిపోయింది. వాళ్ళు పండుగలు చూసి కూడా వాళ్ళు కూడా చేస్తారు. మరి ఇప్పుడు ఇవాళ కూడా పని చేస్తున్నారు. ఇవాళ రాత్రి, రేపు దినం, రేపు రాత్రి కూడా పనిచేస్తారు వాళ్ళు కూడా. సో వాళ్ళకు ప్రత్యేకంగా ఈ ప్రజలకు ఈ సౌకర్యం కలిగించిన పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మిషన్ భగీరథ సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కానీ, అంటే ఆర్డబ్ల్యూఎస్ పాత్ర తక్కువ ఉంటుంది రూరల్ వాటర్ సప్లై, కానీ వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్ను వాళ్ళ దగ్గర ఉన్న లేబర్ను కూడా వాడుకోవడం జరిగింది. ఈ మూడు డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని ఇంకెవరెవరు వస్తారు, మున్సిపల్ ఇంజనీర్లు ఎవరెవరు వస్తున్నారు అందరూ కోఆర్డినేట్ చేసిండ్రు. ప్రత్యేకంగా మంచిర్యాల మున్సిపల్ కమిషనర్, ఇంకో ఆయన ఈ గంగాధరం ఉంటారు, ఆదిలాబాద్ ఉంటారు, ఆయన కూడా పాపం ఇక్కడనే ఉండి, ఆయన కూడా ఆల్మోస్ట్ గడిచిన 10 రోజుల నుంచి ఇక్కడే ఉండి రోజు పనిచేస్తున్నాం. అందరూ చేయించింది కాబట్టి. కాకపోతే ఏంటంటే 14 తారీఖు చెప్పినాక కొంచెం నాకు కూడా భయం అయింది, వాళ్ళు కూడా బాగా భయపడ్డారు. బట్ ఫైనల్గా we could do it, అయిపోయింది, ఎల్లుండి ఇస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా ఎంత పెద్ద ఎత్తున అక్కా చెల్లెళ్ళు పెద్దమ్మలు వస్తే నాకు అంత సంతోషం, వాళ్ళని ఆశీర్వదించడానికి వచ్చిన అనుకుంటా. చెప్పిన పనులు వాళ్ళ లెక్క 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 20 ఏళ్ళు, 10 ఏళ్ళు కాకుండా చేసినాం. ఇక బ్రిడ్జ్ మీద ఏం జరిగిందో మీరు చూసిండ్రు, దానికి కూడా ఇంకా పూర్తి కాలేదు, ఫుట్పాత్ చేసేది ఉన్నది. ఫుట్పాత్లో టైల్స్ గీస్ అన్ని ఫుట్పాత్ చేసి దాని తర్వాత ఈ పూల చెట్లు తీగ చెక్కు పెట్టి దాని రైలింగ్కు వాతిచ్చి ఏర్పాటు చేస్తున్నాం. అది కూడా 25 తారీఖు పెట్టినాం. శ్రీనివాస గార్డెన్ నుంచి ఐబీ నుంచి తోలవాగు తర్వాత సీసీ చౌరస్తా వరకు ఒకటే తక్కువ ఉంటుంది రోడ్డు. పౌళ్ళు కలర్లు అవన్నీ అయిపోయినాయి, అన్నీ చేస్తున్నాం. మిగతా కూడా మాట్లాడుతున్నాం. అది 25 తారీఖు అవుతుంది. ఇక మిగతా కూడా ఇంకొన్ని శాంక్షన్లు వచ్చేవి ఉన్నాయి. మాతా శిశువు అయితే చేస్తా ఫిబ్రవరి 3వ వారము 4వ వారం ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇద్దరు వస్తున్నారు. ఈ హాస్పిటల్ ఫౌండేషన్ మిగతా అన్నీ ఉంటాయి, మిగతా కార్యక్రమం మిగతా శాంక్షన్ కూడా చేస్తున్నారు అన్నీ. ఇవన్నీ 5 లక్షలుగా చెప్తాను.
ఇద్దరు వచ్చి ఇక్కడ నుంచి ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇంద్రవెల్లి మీటింగ్ పీసీ పాయింట్ అయిన తర్వాత ఇంద్రవెల్లి మీటింగ్ తర్వాతనే ఇంద్రవెల్లి మీటింగ్ ద్వారా మొదలుపెట్టి మంచిర్యాల మీటింగ్ తర్వాత ఇక్కడ దాకా వచ్చి ఇలా అటు పక్క నుంచి ఇటు పక్క సీట్లలో కూర్చున్నామని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు. సో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంద్రవెల్లి నుంచి వెళ్ళి మీటింగ్ పెడదామని చెప్పడం జరిగింది. ఇక దానికి అందరం కలిసి మాట్లాడుకుని అవన్నీ చేస్తారు. ఇక దీని తర్వాత ఇంకొక విషయం చెప్పాలంటే.